Hi hello friends, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేమిద్దరం మ్యాచింగ్ వేసుకొని ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు? ఆల్రెడీ వీడియోస్ పెట్టాను కదా, షార్ట్ వీడియోస్. మేమైతే యాదాద్రి నరసింహస్వామిని దర్శించుకోవడం అని చెప్పేసి వెళ్తున్నామండి. మేమైతే పొద్దున్నే స్టార్ట్ అయిపోయాం. మేము అనుకున్న టైం కంటే టూ అవర్స్ లేట్ అయితే అయిపోయింది. అయినా కూడా మేము రెడీ అయితే ఫాస్ట్గా రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాము.
యాక్చువల్లీ
మొన్ననే మ్యారేజ్ డేకి ముందే వెళ్దాం అనుకున్నాం. బాబు కూడా ఉండే కదా, అప్పుడే వెళ్దాం అనుకున్నాం. కానీ కొన్ని డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అంటే పిల్లలు కొంచెం ఒకరికి హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇంకొకరికి రాలే, పాప రాలేదన్నట్టు, అందుకని చెప్పేసి ఆ రోజు ఆగిపోయాం. యాక్చువల్లీ ఇవన్నీ ప్లానింగ్ అయితే మ్యారేజ్ డేకి ముందే ఉండే. హాలిడే ఇస్తామన్నారు కాబట్టి మేము ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. లాస్ట్కి అయితే ఇలా జరిగింది. ఇక మేము ముగ్గురం అయితే వెళ్ళాం. బాబుకి అయితే అసలు వీలు కాదని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయినాయి వానికి, అందుకని చెప్పేసి మేము ముగ్గురం అయితే బయలుదేరిపోయాం. ఇది వచ్చేసి మన కరీంనగర్ బ్రిడ్జి. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ మనం సెవెన్కే స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా నేను ఎర్లీగానే స్టార్ట్ అయిదాం అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అయింది, అందుకే స్టార్ట్ అయిపోయి ఇక్కడ కొంచెం పెట్రోల్ అయితే ఈసారి ఫుల్ ట్యాంకీ చెప్పించేశారు మా వారు. ఎక్కడ ఆగాల్సిన అవసరం ఉండకుండా మళ్ళీ రిటర్న్ కావాలి కరీంనగర్ వరకు అని చెప్పేసి ఫుల్ ట్యాంకీ అయితే చేయించారు. మేము ఫస్ట్ టైం కాబట్టి ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మొత్తం ఫస్టే ప్లాన్ చేసుకున్నారు అన్నట్టు. యాక్చువల్లీ అండి, ఎటన్నా పోయినప్పుడు నేను తొందరనే లేచి రెడీ అయ్యి తొందరనే వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటాను. అదేందో తొందర తొందర అనుకుంటే నాకు ముందు రోజే ఏదో ఒకటి బిజీ, ఎవరో ఒకరు వచ్చేయడమో ఏదో ఒక బిజీ అయిపోతుంది. అందుకనే దాదాపుగా ఇట్లా లేట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. మీరు ఎటన్నా వెళ్తే పక్క ప్లాన్ చేసుకోండి. మేమైతే ప్లాన్ చేసుకుంటాం కానీ దాదాపుగా అది ఎర్లీ మార్నింగ్ ఎలాగో సెవెన్, మేము ఫైవ్ అనుకున్నాం అనుకోండి సెవెన్కే బయలుదేరుతాం. అవునా కదా నాని చెప్ప?
ఏ ఎప్పుడు అట్లనే అవుతుంది.
ఓ టూ టైమ్స్ హారన్ మోగి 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 అది బంద్ అయినాక అప్పుడు లేస్తాం అన్నట్టు, అట్లుంటుంది. మా వారైతే నువ్వు ఎలాగో కార్లో పడుకునేదానివే కదా, పొద్దున్నే లేచి రెడీ అవ్వచ్చు కదా అని చెప్పేసి అంటారు నన్ను. అవును నిజంగా చెప్పాలి, ఓ టూ కిలోమీటర్స్ వెళ్తానో లేదో కార్లో అట్లా కూర్చొని చల్లగా మంచి నిద్ర వచ్చేస్తుంది అన్నట్టు నాకు. ఆ విధంగా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయి కొంచెం ముందుకు వెళ్ళినాక ఏదైనా టిఫిన్ కూడా చేద్దాం అనుకుంటున్నాం. మా పాప వచ్చేసి పడుకుంది వెనకాల, చూసారా? పడుకోలేవా సోను? ఫ్రెండ్స్ కనిపిస్తుందా? మేమైతే దాదాపుగా రీచ్ అయిపోయాం. కనిపిస్తుందా చూడండి టెంపుల్. ఈ జ్యూస్ ఎంతమంది గెస్ చేసిర్రు అది కూడా అంటే కామెంట్స్లో పెట్టండి. చూడండి, మేమైతే యాదాద్రి భువనగిరి జిల్లా యాదాద్రి నరసింహ యాదాద్రి నరసింహస్వామి దర్శనానికి అన్ని. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో. మేమైతే దాదాపుగా రీచ్ అయిపోయాం. నరసింహస్వామి దర్శనానికి అని చెప్పేసి వచ్చినాం. చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ మేము రావడం ఇది ఫస్ట్ టైం, ఎప్పుడు రాలే ఇంతకుముందు అయితే, ఇది ఫస్ట్ టైం. ఎలా ఉంటుంది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే ఇక్కడ నుంచి చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్ అయితే బయట నుంచి మొత్తం ఇట్లా కనిపిస్తుందండి, మ్యాప్ లాగా ఇట్లా ఉంటుంది కదా, ఆ రేంజ్లో అట్లా కనిపిస్తుంది అన్నట్టు మొత్తం. చూడండి మీకు ఉందా వీడియోలు అనేది నాకైతే తెలియదు కానీ చూడండి ఎంత బాగుందో.
ఇక్కడండి మేము ద అంటే స్వామివారి బస్ బస్సులు ఉండే, ఫ్రీ బస్సులే అన్నట్టు. అందుకని మేము కిందనే మా కార్ పార్కింగ్ చేసేసినాం. మళ్ళీ పైనకి ఎలా ఉంటుందో తెలియదు కదా, మేము ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి ఎలా ఉంటుందో తెలియదు, మళ్ళీ రిస్క్ ఎందుకులే, బాగా హైట్లో ఉంటుంది కదా టెంపుల్, ఎందుకులే అని చెప్పేసి కార్ అయితే కిందనే పార్క్ చేసినాం. ఇవన్నీ ఫ్రీ బస్సులు అండి. చూసారా రోడ్డు ఇట్లా మనం పైనకి వెళ్తున్నప్పుడు ఇవన్నీ వేలు మనం మధ్యలో చూడొచ్చు అన్నట్టు. ఇవన్నీ చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. మేమైతే విండో సీట్ తీసుకొని విండో సీట్లో కూర్చున్నాం అన్నట్టు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. అట్లా పైనకి పోయినాక కూడా మనకు అంత బాగా ఏర్పడుతూ ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ గెస్ట్ హౌస్లేనంటే అండి, అక్కడ స్టేయింగ్ కూడా ఉందట, ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. నాకైతే ఇలా చూడండి, చాలామంది ఫ్రీ బస్కి ఇట్లా వెళ్ళడానికే చాలామందికి ఇట్లా కిందనే పార్కింగ్ చేస్తుర్రు. పైనకి వెళ్ళాలంటే కూడా చాలా ఈజీగానే వెళ్ళొచ్చు. సిక్స్ హండ్రెడ్ ఏమో కింద కట్టేస్తే మనకు టికెట్ ఇచ్చేస్తారు. పైన పార్కింగ్ కూడా మంచిగా ఉంది, వెళ్ళొచ్చు. కానీ మేము మొదటిసారి వెళ్ళినా మాకు తెలియదు కాబట్టి ఎందుకులే అని చెప్పేసి మేమైతే కార్ కిందనే పార్క్ చేసి బస్ ఎక్కేసాం అన్నట్టు. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. మనం వెళ్ళేటప్పుడు ఇవన్నీ పచ్చటి చెట్లు చూసుకుంటే మంచిగా పైనకి ఎక్కచ్చండి. ఇది వచ్చేసి ఇక్కడ మనం సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవచ్చట, వీటి కోసం అని చెప్పేసి కింద ఏర్పాటు చేసిరని చెప్పేసి అన్నారు. నేనైతే అడిగి తెలుసుకున్నాను, కొన్ని విషయం తెలియదు కదా. ఇక్కడ నుంచి చూడండి పైన మొత్తం గుట్ట చుట్టూ ఇట్లా స్టెప్ బై స్టెప్ మొత్తం చెట్లు గార్డెనింగ్ కోసం అట్లా వేశారన్నట్టు. పైనకైతే ఈజీగా వెళ్ళొచ్చండి, సొంత వెహికల్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి రిస్క్ కూడా పెద్దగా ఏమీ లేదు. మేము ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి నేనైతే కొంచెం భయపడ్డా. మా వారు అన్నారు ఏం కాదు పైనకి వెళ్దామని చెప్పేసి, కానీ నేనే వద్దన్నాను, ఏం కాదులేండి ఫ్రీ బస్సే కదా, పైనకి వెళ్ళిపోదాం, మళ్ళీ చిన్నపిల్లలు ఏమీ లేరులే మనకు అన్నట్టు మేమైతే బస్కి అని చెప్పేసి వెళ్ళిపోయాం. ఇలా పైన ఒక బస్సు వెళ్తుంది చూసారా, మొత్తం పైనుంచి కింది వరకు, కింది నుంచి పైన వరకు మొత్తం బ్రిడ్జి లాగానే ఉంటుందండి. వీటిపైన ఇట్లా వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి అన్నట్టు. అదే వెహికల్ పైన ఇంకో రోడ్ నుంచి మళ్ళీ రిటర్న్ కిందికి వస్తూ ఉన్నాయి. చాలా బాగుందండి. ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగా కనిపిస్తుందో, మొత్తం ఇట్లా మ్యాప్లో చూస్తాం చూడండి, ఆ విధంగా అయితే అనిపించింది నాకు. ఏ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అన్నీ తీశాను నేనైతే. నాకైతే భలే నచ్చిందండి. మీరైతే డెఫినెట్లీ దగ్గరగా ఉంటే ఈ సమ్మర్లో ఏదైనా టూర్ వేసుకుందాము అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. మేము అక్కడ దర్శనం చేసుకున్నాక అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామనేది కూడా నెక్స్ట్ వీడియో నేనైతే తప్పకుండా పెడతాను, మీరైతే అస్సలు మిస్ చేయకండి. అండ్ వెళ్ళేటప్పుడు మాత్రం పిల్లలకు కంపల్సరీ ట్రెడిషనల్ డ్రెస్సే వేసుకొని వెళ్ళాలి. పిల్లలకి కంపల్సరీ ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేయాలి. ఎందుకంటే ఓ బాబు షార్ట్ అండ్ టీషర్ట్ వేసుకొని వస్తే అక్కడ అసలు లోపల అలో చేయాలి, చాలాసేపటి వరకు అలో చేయము అని చెప్పేసి అన్నారు. మీరు అలా వేసుకొని రావడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి కుర్తా పైజామ్ కానీ ఇట్లా ప్యాంట్ షర్ట్ కానీ అలా ఏదైనా వేయచ్చు. బట్ గుడికి వెళ్తున్నప్పుడు చిన్నపిల్లలకైతే కుర్తా వేయచ్చు, ఎంత బాగా కనిపిస్తారు, మనకు కూడా చాలా బాగుంటుంది కదా. ఇది వచ్చేసి మెయిన్ ద్వారం అండి. మెయిన్ అంటే టెంపుల్ లోపలికి పోవడానికి మెయిన్ కమాన్ అన్నట్టు, ఫస్ట్ కమాన్ ఇదే వచ్చేస్తుంది మనకు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళినాక ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి ఎంత బాగా అంత మొత్తం స్టోన్ పైన చెక్కిర్రు అవన్నీ. నేనైతే మొత్తం ఫీల్ ఇట్లా చేతులతో ఇట్లా ముట్టుకొని మరీ చూసాను, చాలా పైన చాలా బాగుంటుంది అన్నట్టు.
ఇక్కడ వచ్చేసి పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. మనం కింద టోకెన్ తీసుకునేది అక్కడ చూపిస్తే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ కార్ కార్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ వచ్చేసి లెఫ్ట్ రైట్ సైడ్ వచ్చేసి ఫ్రీ బస్సులు అయితే నిమిషానికి ఒకటి ఉన్నాయండి. పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు, ఈజీగా వెళ్ళొచ్చు, ఈజీగా రావచ్చు. లేదు మాకు చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం హండ్రెడ్ ఇస్తేనండి మనం గుట్ట పైనకి అంటే వెహికల్ తీసుకుపోవడానికి అయితే పర్మిషన్ అయితే ఇస్తారు.
ఫైవ్
కింద ఆ టోకెన్ తీసుకొచ్చుకొని ఇక్కడ పార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా అని అన్నట్టు ఇక్కడ పార్క్ చేసుకోవాలి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఇబ్బంది అయితే. ఇది వచ్చేసి దేవస్థానానికి చెందిన బస్ స్టాండ్ అన్నట్టు.
ఇది ఎలాంటిది లేదు.
ఇక్కడ ఇక్కడనే మనకు బస్సులు వస్తాయి. ఇక్కడ దిగగానే లోపల ఇక్కడ చూడండి ఎంట్రీ కనిపిస్తుంది. ఆ లోపల నుంచి లోపలికి వెళ్తే సరిపోతుంది అన్నట్టు. మనకైతే పెద్దగా తిరగాల్సిన అవసరమే లేదు. మాకేమీ అర్థం కాదు అనేది అని కూడా ఏమీ లేదన్నట్టు చాలా బాగా మనకు అర్థమవుతుంది. అక్కడ మేమైతే పైనకి వెళ్ళిపోయామండి.
వెళ్ళిన
పైన కూడా చాలా బాగా దర్శనం అయింది. దర్శనం అయినాక మేమైతే ఫస్ట్ అయితే ప్రసాదం తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం. మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తేపు అయితే స్వామివారికి ఏకాంత సేవ ఉంటుంది కదా, ఆ టైంలో అయితే పది ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ గుడి అయితే బంద్ చేస్తారట. ఆ లోపల మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. ఇది వచ్చేస్తే దర్శనం అయిపోయిన వెంటనే ప్రసాదానికి వచ్చేసినాం.
మేమైతే
ఇటు టెంట్ కనిపిస్తుంది కదా, అక్కడ టికెట్. ఈ మెట్లు ఎక్కి వెళ్తే రైట్ లెఫ్ట్ సైడ్ మనకేమో లడ్డూలు ఇస్తారు అన్నట్టు. టికెట్ చూపిస్తే మేము దర్శనం అయినాక అంటే అనుకున్నామండి నిజంగా పైనకి అయితే కెమెరా ఫోన్లు ఇవి ఏమీ అలో లేదు. దర్శనం అయినాక పైనకి కెమెరా కానీ ఫోన్ అలాంటి ఏది అలో లేదు.
అయితే
మేము ఒకళ్ళు అడిగినాం అన్నట్టు, అందరు ఫొటోస్ దిగుతుర్రు, మేము ఫోన్ రానివ్వలేదు పైనకి అంటే, అలా కాదు మేడం, మేమైతే కిందికి దిగే వేలో వెళ్ళి మళ్ళీ కిందికి దిగే వేలో వెళ్ళి మళ్ళీ అదే వేలో పైనకి వస్తే కెమెరా మాత్రం తీసుకొని రావచ్చు అన్నట్టు. దగ్గరకు వచ్చేసాం. యాక్చువల్లీ ఘోరంగా ఎండ ఉందండి నిజంగా, కాళ్ళు అయితే సలసల కాలుతున్నాయి. ఇక్కడ మ్యాట్ పెట్టిర్రు కొంచెం ఫోటో దిగడానికి అని చెప్పేసి మ్యాట్ మీద నిలబడి ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాను. ఇది ఘోరంగా ఉంది. ట్వెల్వ్ మధ్యలో ట్వెల్వ్ అవుతుంది. దర్శనం అయిపోయి బయటికి వచ్చినాక ఇది టెంపుల్ అయితే అద్భుతంగా ఉందండి నిజంగా చెప్తున్నాను. దగ్గరలో ఎవరైనా ఉంటే తప్పకుండా రండి. దగ్గరైంది, దూరం ఉన్నా రావాల్సిందే దర్శనానికి అయితే, అంత బాగుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి లక్ష్మీ నరసింహస్వామి. మేమైతే దర్శనం అయిపోయినాక అండి ప్రసాదం లడ్డు అంటే పులిహోర కూడా తీసుకున్నాం కదా, అవన్నీ కూర్చొని నేనైతే ప్రశాంతంగా పాపను నేను మా వారు ముగ్గురం కూర్చొని కోసేపు ప్రశాంతంగా అట్లా తింటున్నాము. ఆ పక్కనే మాతో పాటే కూర్చొని ఓ కోతి కూడా వచ్చిందండి. త తను కూడా పక్కన పులిహోర ప్యాకెట్లో కొంచెం పులిహోర ఉండింది, దాన్ని అయితే కింద బొర్లిచ్చి దాంట్లో పులిహోర అయితే తినలేదు కానీ దాంట్లో ఇత్తులు ఉంటాయి కదా, పల్లీలు శనగపప్పు, అవైతే ఏరి ఏరి తినేసి అడబడేసిపోయింది అన్నట్టు. పైనుంచి చూస్తేనండి కింద మొత్తం చుట్టూ యాదాద్రి మొత్తం ఊరంతా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో మీరు కూడా చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నాకైతే నిజంగా చెప్తున్నాను, టెంపుల్ కానీ లోపల గుడి లోపల చెప్పలేదు కదా ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను టెంపుల్ లోపల ఉంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. నేను ఫస్ట్ టైం వెళ్ళడం కానీ అమ్మ ఎంత బాగుందంటే స్వామివారిని అయితే ఒకటికి రెండు సార్లు అట్లా చూస్తూనే ఉండబుద్ధి అయింది నాకైతే. ఆ బంగారు తోరణం కానీ, మొత్తం బంగారు అవి డోర్స్ కానీ, పెద్ద పెద్ద దర్వాజాలు ఎంత బాగుందండి నిజంగా చెప్తున్నాను. లోపల ఒకటి ప్రత్యేకంగా పూజ ఒకటి ఉండే, గది కూడా బంగారు పువ్వుతో అభిషేకం అని చెప్పేసి ఒకటి ఉండే అండి లోపల అయితే. ఆ పూజ కూడా చేసాం మేము. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వెళ్ళాల్సి ఉంటే తప్పకుండా వెళ్ళండి, అంత అద్భుతంగా ఉంది. మీరు కూడా అంతే బాగా ఎంజాయ్ చేస్తారు. లోపల అయితే నిజంగా చెప్తున్నా, ఇంత ఎండాకాలంలో కూడా ఎక్కడికక్కడ మొత్తం ఏసీలండి, సెంటర్ ఏసీ అయితే చాలా బాగుండే, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎంతసేపు అయినా నిలబడచ్చు, అంత ఓపికతోని కూడా మనం దేవుణ్ణి దర్శనం చేసుకునే విధానం కూడా ఎంత బాగుంది అంటే లోపల అన్నీ ఎక్కడికక్కడ అన్నీ అమర్చారు అన్నట్టు అంత బాగా అనిపించింది నాకైతే నిజంగా. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేమైతే ఆ తర్వాత కొన్ని పిక్స్ అండ్ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని బయటకు వచ్చినాం. పిల్లలంతా చిన్నపిల్లలు ఏమీ లేరు, మేమైతే బయటికి వచ్చేసినామండి.
మేము
దర్శనం ఇట్లా మంచి చాలా అంటే చాలా బాగా అయింది. ఇవన్నీ పిల్లలు ఉంటేనేమో బొమ్మలు కొనిచ్చండి, ఇది కొనిచ్చండి అని చిన్నపిల్లలు ఉంటేనేమో ఏడుస్తారు. మా వాళ్ళు ఇద్దరు పెద్దోళ్ళే కాబట్టి, అది కూడా మా పాప వచ్చింది మాతో పాటు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమీ లేకుండే మాకు. అండ్ చిన్నపిల్లలు అయితే నిజంగా చెప్తున్నాను, అక్కడ అంత బాగా ఏం అనిపించలే బయట కొనేటట్టు అంత, కానీ చిన్నపిల్లలకైతే అన్నీ బాగానే కనిపిస్తాయి కదా. అదంతా చూసి కొద్దిసేపు అట్లా తిరిగేసి బయటికి అయితే బయలుదేరి లోపల అసలు టెంపుల్ లోపల అయితే మేము చాలాసేపు అంటే చాలాసేపు కూర్చున్నామండి. అంటే బయట మనకు అవన్నీ సీనరీస్ అవన్నీ చాలా బాగుంటాయి అన్నట్టు పైనుంచి చూడడానికి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ మనకు ఊరంతా ఎంత క్లియర్గా కనిపిస్తుంది అంటే క్లియర్గా కనిపిస్తుంది. నాకు అదైతే చాలా నచ్చింది. మొత్తం అంత కాళ్ళు కాలుతున్నా సరే కాళ్ళు కాలుతున్నా ఉన్నా నేనైతే చుట్టూ తిరిగి అన్నీ చూశానండి.
అంత
ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళింది, ఏది మిస్ చేయకూడదని అన్నీ చూసేసి కిందికి దిగామన్నట్టు. అండ్ ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటాయి కదా. ఇక్కడ ఈ అమ్మకైతే ముప్పై రూపాయలు ఇచ్చేసి ఒక మ్యాంగో అయితే తీసుకున్నాము మేము. మంచిగా కారం ఉప్పు జల్లిచ్చింది. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి బయట నుంచి అన్నట్టు. అన్నీ తడకలు కూడా కట్టున్నాయిలే, పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇది వచ్చేసి మనకు వచ్చేటప్పుడు ఇట్లా కనిపిస్తుంది అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటు నుంచి చూసినా మనకైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా త్రీ ఫోర్ ఫ్లోర్స్లో అట్లా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి మనం అయితే బస్ స్టాండ్కి వచ్చేసినాం మళ్ళీ రిటర్న్ అవ్వడానికి. అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం మేము. ఇది రిటర్న్ మనం కిందికి గుట్ట దిగేటప్పుడు తీసిన వీడియో అన్నట్టు. ఎలా అనిపిస్తుందో చూడండి, నాకైతే చాలా.
ఇది ఫ్రెండ్స్ కిందికి దిగేటప్పుడు తీసిన వీడియో అన్నట్టు. అండ్ నెక్స్ట్ అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామనే విషయం కూడా మీరు తప్పకుండా గెస్ చేసి ఈ వీడియో కింద అయితే తప్పకుండా కామెంట్స్ పెట్టండి. దాదాపుగా అందరు గెస్ చేస్తారని అనుకుంటున్నాను. మరి నేను అక్కడ నుంచి అయితే ఇంకో టెంపుల్ని కూడా దర్శనం చేసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాము మేము. అది ఎక్కడ ఏమిటి అనేది మీరు దాదాపుగా గెస్ చేస్తారని అనుకుంటున్నాను. గెస్ చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, అప్పుడే కదా ఎంతమంది గెస్ చేశారనే విషయం కూడా నాకు తెలుస్తుంది.
అండ్ నేచర్ని కూడా అలాగే ఎంజాయ్ చేయండి, చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా వెళ్ళకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి వెళ్ళి స్వామివారి దర్శనం
చేసుకోండి. అలాగే స్వామివారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే ఇంకో టెంపుల్కి ఎక్కడికి వెళ్ళామనేది మీరైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది మా సక్సెస్ఫుల్గా అయితే స్వామివారి దర్శనం, స్వామివారి ఆశీర్వాదం అయితే మేము తీసుకున్నాము. మీ పైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మా channel like and share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఇలాంటి వీడియోస్ పెట్టినా మీకైతే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. Thank you so much. Thank you for watching. Me support ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ నెక్స్ట్ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. చాలా అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ చేయకండి. Thank you for watching.